రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యదర్శులు తమ డిమాండ్ల సాధనకు ధర్నా చేస్తున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదని బీజేపీ రాష్ట్ర నాయకుడు లేగా రామ్మోహన్ రెడ్డి మండిపడ్డారు. జనగాం జిల్లా దేవరుప్పల మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు పన్నెండు రోజులుగా ధర్నా చేస్తున్న పంచాయతీ కార్యదర్శులకు ఆయన సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగేళ్లుగా కార్యదర్శులతో వెట్టి చాకిరీ చేయిస్తూ వారి న్యాయబద్ధమైన హక్కులను పరిష్కరించకుండా కాలయాపన చేయడం సరికాదని అన్నారు. వారిని రెగ్యులరైజ్ చేసే వరకు తమ పార్టీ అండగా ఉంటుందని, లేకుంటే పంచాయతీరాజ్ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు బాగల నవీన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి చింతా సృజన్, నరసింహాచారి, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
One declaration.
One notification.
One declaration.
We want We want
Justice. Justice.
Telangana వ్యాప్తంగా సంఘీభావం తెలపడం కోసం ఈరోజు మేము బయలుదేరినాం. ఈ సభాధ్యక్షులు అమరేందర్ గారి యొక్క దీక్షకు సంఘీభావం తెలపడం కోసం ఈ సభ్యులందరికీ మేము వచ్చాం. ముఖ్యంగా ఈ ఈ తెలంగాణలో ఒక ఉద్యోగ ఒక ఉద్యోగం కాదు, రెండు ఉద్యోగాలు కాదు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయర్స్ అందరినీ కూడా ఆ పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ రెవెన్యూ కార్యదర్శులు, గ్రామ మా వాళ్ళు రెగ్యులరైజ్ చేయమంటారు, ఉద్యోగ భద్రత అడుగుతారు తప్ప నీకు భద్రత ఉంటుంది, నువ్వు లక్షల కోట్లు సంపాదించుకొని తెలంగాణ ప్రజల రక్త రక్త తర్పంతోనే ధనవంతులైన కేసీఆర్, దయాకర్ రావు వీళ్ళు వీళ్ళు ప్రజలు కాదా, వీళ్ళు మన బిడ్డలు కాదా, వీళ్ళు తెలంగాణ పుట్టలేదా, ఒకసారి ఆలోచిద్దామని దయాకర్ రావును హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం వీళ్ళ పక్షాన్ని నిలబడతాం, వీళ్ళ వైపు పోరాటం చేస్తాం, నీ మెడలు ఉంచేదాకా మేము వదిలిపెట్టామని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ పంతొమ్మిది పంతొమ్మిది అవార్డులు వచ్చాయని ఢిల్లీలో మురిసిపోతున్న దయాకర్ రావు, నువ్వు సదురాని మంత్రికి ఇన్ని అవార్డులు ఎందుకు వచ్చినాని ప్రజలంతా ఆశ్చర్యపోతున్నారు. అందరికీ కారణం అవార్డులకు రావడం కారణము, సస్యశ్యామలంగా పల్లెలు ఉండడానికి కారణము ఈ ఈ కార్యదర్శులు కాదా, ఈ పునాదురాలు కాదా అని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి ఆలోచించండి, ఈ పునాదురాలు నువ్వు రాజ్యం వెళ్ళే రాజు, నువ్వు నువ్వు ఎక్కే కుర్చీ, నువ్వు ఎక్కే పల్లకి మోసేది మాత్రం ఈ కార్యదర్శులు కాదా అని మీ అందరికీ విద్యార్థులకు మేధావులు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతే అందుకోసం సాధ్యం కావు. కేసీఆర్ ఒక నయ వంచకుడు, నిజాం వంచకుడు, నిజాం రాజు కన్నా విపరీతమైన వంచకుడు కనుక కేసీఆర్ లాంటి వాడు భారతదేశంలో లేడనేది ఒకసారి ఆలోచించి మీ కోరికలే కాదు, ప్రజల కోరికలు, తెలంగాణ ప్రజల కోరికలు, పేద ప్రజల కోరికల కోసం మీరంతా ఉద్యమించి భారతీయ జనతా పార్టీ వైపు ఉండండి. మీ వైపు మేము వస్తాము, మీ కథం కథం కలుపుతాము, మీ చేయి చేయి కలుపుతాము, మీకోసం పంచాయతీరాజ్ మంత్రిని ఇక్కడ తిరగలేకుండా చేస్తాం, కేసీఆర్ దించేస్తాం. మీరు సంఘీభావం తెలపండి ప్రజాస్వామ్యవాదులారా, విద్యార్థులారా, మేధావులారా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా.